అమ్మా, ఎంత మాట ఎంత మాట. చిన్న వయసులో పెళ్లి చేసడమే మా పుణ్యం అనుకున్నాను.
ఆహా
నువ్వు బాలవమ్మా. నా చెల్లెతో ఎలా చెప్తున్నా నేను?
ఆహా ఆహా
పసిపాపము బిడ్డలాంటిగా ఒడిలో వేసుకొని లాలించి సాదుకున్నాను చెల్లె.
ఆహా.
నీవు వయసుకు వచ్చినాకనే పంపిస్తానని మన మేనత్తతో మాట ఇచ్చాను.
అన్నయ్య, చెల్లెలా, బాల్య వయసులో ఉన్నావు, నిన్ను అత్తగారింటికి ఎలా సాగనంపల బాధపడుతున్నావు అన్నయ్య.
పంపించలేడు.
అన్నా, ఈ చిన్న వయసులో పెళ్లి చేయమని నీతో బాధ పెట్టుకున్నాను అన్నయ్య. అన్నయ్య, నాకు ఇప్పుడే పెళ్లి కావాలి, నీతో పోరు పెట్టుకున్నానా?
లేదు.
పెళ్లి చేశావు కాబట్టి అన్నయ్య అత్తగారింటికి నన్ను సాగనంపే నాన్న.
అత్తగారింటికి నన్ను సాగనంపే,
అన్నయ్య, నా అత్తగారింటికి నేను వెళ్ళిపోతా నాన్న.
అత్తగారింటికి నేను వెళ్ళిపోతా,
అన్నయ్య, నువ్వు కాదన్నా వద్దన్నా నేను వెళ్ళిపోతా అన్నయ్య.
కాదన్నా వద్దన్నా నేను వెళ్ళిపోతా,
అన్నయ్య, నువ్వు నవ్వుతూ నన్ను ఇంకా సాగనంపావే నాన్న.
నవ్వుతూ నన్ను ఇంకా సాగనంపావే,
అన్నయ్య, నీవు పసుపు కుంకుమతోటి సాగనంపావే నాన్న.
పసుపు కుంకుమతోటి సాగనంపావే,
అన్నయ్య, నాకు సార చీరలు పోసి సాగనంపావే నాన్న.
సార చీరలతోటి సాగనంపావే.
నీవే గనక వద్దు చెల్లెలని బాధ పెడితే నీ కళ్ళ ముందే ఈ సట్టుకు నా తల గుద్దుకొని నీ చోట మరణమైపోతాను అన్నయ్య.
ఆ చెల్లెలా, ఇంత మాట అంటేవమ్మా.
అవును
నీకన్నా నాకెవరు తల్లి? నీవే నా ఇంటి తల్లివి, నీవే నా ఇంటి దేవతవు, నీవే నా తోడ చెల్లెవు. నిన్ను చూడక నా మనసు నిమిషముండునా?
అన్నయ్య,
చెల్లెని చూడక ఆ తల్లి లక్ష్మీదేవిని నువ్వు చూశావా చెల్లెలా?
ఆహా, చూడలేదు అన్నయ్య.
నీ రూపులో తల్లి ఉండెను.
అన్నయ్య,
ఆ తల్లి మనసు పెరిగిన వాడను నా చెల్లె నాకు తల్లి అని నిన్ను భావించాను.
ఆహా,
నిన్నిట్ల చిన్న వయసులో సాగనంపుతున్న చెల్లెల నా మాట వినుము.
అన్నయ్య, తల్లి లేకున్నా తండ్రి దూరమైనా గాని చెల్లెలాని సాదుకున్నాను, నిన్ను నీలో తల్లి రూపాన్ని చూసుకున్నానని బాధపడుతున్నావా అన్నయ్య?
ఆ
ఆడబిడ్డనే పుట్టినాను కాబట్టి ఆడబిడ్డనే, ఇక్కడి బిడ్డని నేను కాదు. నువ్వు ఎంత బాధపడ్డా ఎన్నాళ్ళు పెంచిన గాని నేను అత్తగారింటికి పోవలసిన దానను.
అవును.
అన్నయ్య, నువ్వు కాదన్నా వద్దన్నా నేను వెళ్ళిపోతాను అన్నయ్య. అన్నయ్య, నెలకొక్కసారి వచ్చి నా అన్నలు ఎలా ఉన్నారు, తండ్రి తర్వాత తండ్రులు అని మీ బాధలు మీ కష్టాలు చూసిపోతాను అన్నయ్య.
చెల్లెలా,
అన్నయ్య,
మా ఇంటి ఉనిగా పనిమంతుల పిలిచాను, తోడబుట్టిన తమ్ముల పిలిచాను. ఈ రోజున కన్న తండ్రి వద్దకు వెళ్ళి కన్న తండ్రి వద్దకు వెళ్ళి ఆ రోజున చెప్పాను ఏమని, చెల్లెకు వనిగా పెళ్లి జరిపించాను.
ఆహా
నానా నా మేనత్త వచ్చింది నీ తోడ చెల్లె అని మా చెల్లె మాటలు బట్టి, మా చెల్లెని నీతి బట్టి మా చెల్లెని చక్కనంగా పలకరించాడు. నేను బాపు అని పోయి నమ్మిక పడితే కొడుకు వాడు నాకు బిడ్డ వాడు అని మా బాపు వెళ్ళగొట్టాడు.
ఆహా ఆహా.
బాపు అనగా నచ్చని పెళ్లి నేను చేశాను. ఇప్పుడు మేనత్త ఇంటికి ఆగ్రహారం పంపిస్తాను.
అవును అన్నయ్య.
చెల్లెలా సన్యాసం
అన్నయ్య.
చాలా చీరలతో పసుపు కుంకుమతో ఘనముగా నీకు అనగా ఆ ఆగ్రహారానికి నిన్ను అనగా పంపించి వస్తాను చెల్లె అని. పన్నెండు బండ్లు పన్నెండు బండ నిండా నా చెల్లె ఏ దినము కట్టిన చీర ఇంకో దినము కట్టుకోవద్దు.
ఆహా ఆహా. కట్టుకోవద్దని.
ఈ రోజు ధరించిన నగలు మళ్ళీ అనగా రేపు ధరించవద్దు.
ఆహా
ఈ రోజు అనగా పెట్టిన పసుపు కుంకుమ రేపు ధరించద్దు నా చెల్లె.
ఆహా.
ఈ రోజు ఈ రోజు పడవాలి, మళ్ళీ అనగా తరతరాలు అనగా నా చెల్లె ధరించిన వస్త్రములకు అడగని ధర పంపించదను కదా. రామ రఘు రామ దైవానందన రామ రామ రఘు రామ ఏడేడు నాగబండ రకమే గట్టి ఎడేడు నాగబండ ఆ రథమే గట్టినానే ఎడేడు నాగబండ. ఏడేడు నాగబండ్లు కాదు, పన్నెండు నాగబండ్ల నిండా ఒక బండిలో వస్త్రములు, ఒక బండిలో ఏడు వల నగలు, ఒక బండిలో పసుపు, ఒక బండిలో కుంకుమ, ఒక బండిలో బోళ్ళు బ్యాసన్లు, ఒక బండిలో అనగా అనేకమైన వజ్రమాణిక్యములు పంపాను. ఒక్క బండిలో ముత్యాలు పగడాలు పంపి పన్నెండు బండ్ల నిండవనిగా ధన ధాన్యం పుల్లుగా నింపి నా చెల్లెకైనా ఆమడ మెరుపుల చీర అద్దాల రవుక మెత్తని కాళ్ళకు మరుగు బియ్యలు, ముంజేతి పురుగులు, పాపళ్ళ పిల్లలు, నా చెల్లెకైనా గుడిలో దేవత ఏ విధముగా ఉంటాదో అలా తయారు చేశాను.
చేసినాను.
ఇప్పుడు నా చెల్లెను బండిలో కూర్చుండబెట్టుకొని ఆ ఆగ్రహారానికి పంపిస్తానని చెల్లెలా వచ్చి ఆ బండిలో కూర్చుండవమ్మా.
పంపిస్తా.
అలాగే అన్నయ్య. ఎప్పుడు మా అన్నయ్య చెల్లెలా ఇక బండిలో కూర్చున్నామని చెప్పగానే నా తండ్రి దాల్నాయుడు ఉంటే, నా తల్లి ఉంటే ఈ రోజు ఊరెళ్ళేదాకా సాగనంపే నా తల్లిదండ్రులు లేకపాయరి.
అవును
ఇక నా అన్నే రామినాడు నాకు తండ్రిలాగా సాగనంపుతున్నాడు.
లేకపాయిరి అవునయ్యా.
అన్నయ్య, ఈ రోజు నేను వెళ్ళిపోకపోదును గాని చిన్నమ్మ మాటల వలన నేను వెళ్ళిపోతున్నానంటే నా అన్నంత బాధ పెడతాడు, నాన్నంత మనసు తల్లడిల్లిపోవును.
ఆ
అన్నయ్య రామినాయుడా, నేను వెళ్ళిపోతున్నా అన్నయ్యా, అన్నయ్యా నేను వెళ్ళిపోతున్నా అన్నయ్యా, అన్నయ్యా నేను అత్తగారి ఇంటికే అన్నా నన్ను సాగనంపే అన్నయ్యా, అన్నా నాకు తల్లి లేకపోయినా అన్నయ్యా నన్ను తల్లి తిరిగి సాదుకున్నావే అన్నయ్యా, మన తండ్రి దూరమైనా అన్నా నన్ను తండ్రి తీరుగా పెంచుకున్నావే అన్నయ్యో, నీ మీద ఆశలు ఉండేనే అన్నా, నీ మీద తీరలు ఉండేనే అన్నయ్యా, ఒక్కనాడు కొట్టకుంటేనే అన్నా, ఒక్కనాడు తిట్టాకుంటేనే అన్నా నన్ను ప్రేమతోటి సాదుకున్నవే అన్నయ్యా.
ఆ
ఒకనాడు నన్ను కొట్టకుంటా తిట్టకుంటా ప్రేమతోటి సాదుకున్నా నా చెల్లెలు వెళ్ళిపోతున్నారని నువ్వు బాధపడుతున్నావా అన్నా? నాకు దసరా పండుగ వచ్చిన, సంక్రాంతి పండుగ వచ్చిన, ఉగాది పండుగ వచ్చిన గాని నాకు ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారు. నా పెద్దన్న వస్తున్నాడా, నా నడిపన్న వస్తున్నాడా అని మీ బాట ఎదురు చూసే చెల్లెలు అన్నా. మిమ్మల్ని మరచి నేను ఉండలేను అన్నయ్య.
ఏడవబోకు బాధపడబోకా చెల్లెలా, నిన్ను తీరా అన్నానున్నను నా చెల్లెలా, నిన్ను తీరా నేనే ఉన్నాను
అన్నయ్య
ఎడవోకు బాధపడవోకా చెల్లెలా, ఎన్ను తీరా అన్నానున్నాను
నా చెల్లెలా.
ఎన్ను తీరా అన్నానున్నాను.
తల్లి చచ్చి బాధలొచ్చెనా చెల్లెలా, మన తండ్రి ఆది మరుసెనా నా చెల్లెలా, మన తండ్రి మనుల మరుసెనా.
తల్లి వచ్చి బాధలచేనా చెల్లెలా, తండ్రి దూరం చేసేనా నా చెల్లెలా, తండ్రి దూరం చేసేనా.
చెల్లా బాధపడకము, నేనున్నాను కదా. తల్లి చచ్చి బాధపడుతున్నాము, తండ్రి మనల దూరమైన చెల్లెలా.
అవను
చెల్లె పాదములు మొక్కి చెల్లెని తీసుకొని ఆ గజ్జల బండిలో కూర్చుండబెట్టాను.
ఆ ఆ అవను.
తమ్ములారా, చెల్లెని తీసుకొని నేను ఆగ్రహారం వెళ్ళి ఆగ్రహారములో మన మేనత్త దాలమ్మకైనా చెల్లెను అప్పచెప్పి తిరిగి వస్తాను.
ఆ ఆ సరే అన్న పేరండి.
తమ్ముడితో చెప్పి చెల్లెని మనగా బండిలో కూర్చుండబెట్టుకొని బండి ఎట్లా పోతా ఉన్నదో కాదైనా
ఆ ఆ ఆ
వాడలు మేడాలు దాటినాదో సవారు బండి,
వాడలు మేడలు దాటినారో సవారు బండి,
గుట్టలు తేనాలు దాటినాదో సవారు బండి.
ఊరు మేడలు దాటినారో సవారు బండి.
పోయినా ఆగ్రహారం చేరుకున్నారు.
ఆ
అత్తమ్మా దాలమ్మ.
ఆ.
అయ్యో వచ్చినావా నచ్చినావా నాది అల్లుడా వచ్చినా.